Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, బరిలోకి భారతీరెడ్డి అనే ఒక టైటిల్తో ఆంధ్రజ్యోతి పేపర్లో నిన్న ఒక ఫ్రంట్ హెడ్లైన్లో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అయితే దీని ప్రధాన సారాంశం ఏంటనంటే, బరిలోకి భారతీరెడ్డి గారు అనంటే ముఖ్యంగా రాజకీయాల్లోకి రాబోతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణైన భారతమ్మ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు అనే ఉద్దేశంతో ఆర్టికల్ రాయడం జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా భారతీరెడ్డి గారు ఎందుకు రాజకీయాల్లోకి వస్తారనేది ప్రధానమైన ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకనంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఈరోజు ఒక వెలుగు వెలిగి ఈరోజు కిందకు పడిపోయినా కానీ తనకంటూ కూడా ఒక గుర్తింపు వచ్చిందనంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిలో కొంత గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. తను కూడా ఒకసారి ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఒక నియోజకవర్గానికి, పులివెందుల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా భారతీరెడ్డి గారు ఎందుకు వస్తారు అని అంటే, ఇప్పుడు ప్రధానంగా గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో, అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, స్కాములు ఏవైతే ఉన్నాయో వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్పి కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్గా అరెస్ట్ అయ్యే కోణం అయితే మాత్రం లిక్కర్ స్కామే కనబడుతుంది. మరి ఇంకా వేరే వేరే స్కాములు కూడా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన వివరాలు అయితే బయటికి రావాల్సి ఉంది. కానీ ఇక్కడ ఇప్పటి వరకు కూడా వైఎస్ భారతీరెడ్డి గారు ఎక్కడా కూడా పొలిటికల్గా ఆవిడ ఎంట్రీ లేదు. కేవలం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకముందు ఆవిడ పులివెందుల నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో కేవలం ఆ నియోజకవర్గంలో మాత్రమే ఒక టెన్ డేస్ ఒక వన్ వీక్ ప్రచారం చేసినట్టున్నారు తప్పితే ఇంకెక్కడా కూడా ఆవిడ రాజకీయంగా బయటకు వచ్చి తిరగడం కానీ, మాట్లాడడం కానీ, ప్రసంగించడం కానీ ఇవేవి కూడా లేవు. అయితే ఇప్పుడు కూడా ఆవిడ రాజకీయాల్లోకి వస్తారా అని అంటే గ్యారంటీ లేదు. ఈ వార్త రాసినంత మాత్రాన నిజమని చెప్పి మనమైతే చెప్పలేం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బ్యాక్ బోన్లా నిలబడుతూ ఒక వెన్నుముకైన సపోర్ట్ ఇవ్వగలుగుతుంది ఎవరు అని అంటే భారతీరెడ్డి గారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని వందల వ్యాపారాలు ఉన్నాయి, కొన్ని వందల కోట్లు సంపాదించే ఆయనకి బిజినెస్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేనేజ్ చేసేది వైఎస్ భారతీరెడ్డి గారు. ఎందుకనంటే ఒకవైపు బ్యాక్ ఎండ్లో పరిశ్రమలు, బిజినెస్లు, వ్యాపారాలన్నీ కూడా భారతీరెడ్డి గారు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్గా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒక రకంగా ఒక మహిళ తోడు లేకపోతే భర్త ఏమీ చేయలేడు అని అంటారు కదా, అది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు ఆదాయ వనరులు ఏమైనా ఉన్నాయనంటే సాక్షి పేపర్ కానీ, సాక్షి ఛానల్ కానీ, లేదంటే భారతీ సిమెంట్స్ కానీ, ఇంకా వేరే వేరే వ్యాపారాలు బోల్డ్ అని ఉన్నాయి. ఇవన్నీ కూడా మేనేజ్ చేసేది వైఎస్ భారతీరెడ్డి గారు. అయితే ఇప్పుడు పొలిటికల్ ఎంట్రీ ఉంటుందా లేదా అనేది ఎక్కడా కూడా క్లారిటీ లేదు. కేవలం ఆంధ్రజ్యోతి పేపర్లో బరిలోకి భారతీరెడ్డి అని చెప్పి ఒక టైటిల్తో ఫ్రంట్ పేజ్లో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా జైలుకు వెళ్ళారు. రెండు వేల పదకొండులో జైలుకు వెళ్ళి దాదాపుగా పదహారు నెలల పాటు ఆయన చంచల్గూడ జైల్లో ఖైదీగా ఉన్నారు. అయితే ఆ సమయంలో కూడా వైఎస్ విజయమ్మ గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు చాలా బలంగా నిలబడి పార్టీ కష్టకాలంలో ఉంటే ఆ పార్టీని నిలబెట్టుకొచ్చారు. ఒక రకంగా ఆ క్రెడిట్ అంతా కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారిదని చెప్పి మనమైతే గట్టిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉండేటప్పుడు షర్మిలారెడ్డి గారు ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా ఒక మహిళ అయి ఉండి ఇంత భారీ స్థాయిలో పాదయాత్ర చేసిన దాఖలాలు అయితే దేశ చరిత్రలో ఎవరికీ కూడా పెద్దగా లేవు. అంటే షర్మిలారెడ్డి గారికి ఆ క్రెడిట్ అనేది దక్కుద్ది. ఆవిడ పార్టీని నిలబెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తే సుమారు అరవై ఏడు డెబ్బై స్థానాల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకోవడం జరిగింది. అంటే అప్పుడు కష్టకాలం వచ్చినప్పుడు చెల్లి షర్మిలారెడ్డి గారు నిలబడ్డారు. ఇప్పుడు కష్టకాలం వచ్చే పరిస్థితి అయితే ఉంది. మరి ఈ పరిస్థితుల్లో వైఎస్ భారతమ్మ గారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతమ్మ గారు మరి రాజకీయాల్లోకి వస్తారు అని చెప్పి కొన్ని వార్తలు అయితే వినబడుతున్నాయి. అది ఒకవేళ వచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు ఒకవేళ ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఈవిడ ఫుల్ఫిల్ చేయగలుగుతారు. ఎందుకంటే ఈవిడ కూడా మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, ఈవిడ కూడా మంచి నాలెడ్జ్ ఉంది కాబట్టి రాజకీయాల్లో సస్టైన్ అవ్వడం అనేది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి జీవితం అంతా కూడా ఖచ్చితంగా తన చెల్లో తల్లో భార్యో ఎవరో ఒకరు ఖచ్చితంగా తనకి వెన్నుముకలా నిలబడి ఈరోజు తనకి బలంగా నిలబడడం జరుగుతుంది. మరి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో వచ్చిన బరిలోకి భారతీరెడ్డి గారు అని చెప్పి ఏదైతే ఆర్టికల్ రాశారో అది ఖచ్చితంగా నిజమైతే మాత్రం వైఎస్ఈపీలో ఇంకొంచెం బలం పుంజుకుంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ కష్టకాలంలో ఉండి ఆయన ఒకవేళ జైల్లోకి వెళ్ళే పరిస్థితి వస్తే మాత్రం వైసీపీని నడిపించేది ఖచ్చితంగా భారతీరెడ్డి గారే. కానీ షర్మిలారెడ్డి గారు కానీ విజయమ్మ గారు వీళ్ళెవరూ రారు. ఆల్రెడీ ఆ కుటుంబంలో ఉన్న కొన్ని వివాదాలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల కొంత దూరం జరగడం జరిగింది. వైఎస్ షర్మిల గారు ఇప్పటికే కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్కి వ్యవహరించడం జరుగుతుంది తప్పితే ఆవిడ వైసీపీలోకి మళ్ళీ వస్తారు అనే ప్రస్తావన అయితే లేదు. ఇంకా ఒకే ఒక్కరు మిగిలి ఉన్నది వైఎస్ భారతీరెడ్డి గారు కాబట్టి ఖచ్చితంగా ఆవిడ వస్తే మాత్రం పార్టీని కాపాడేది, పార్టీకి బలంగా నిలబడేది అంతా కూడా ఆవిడే కాబట్టి ఆ క్రెడిట్ అంతా కూడా ఆవిడకే దక్కుద్దని చెప్పుకోవచ్చు. కానీ ninety nine percent Jaganmohan Reddy గారు అరెస్ట్ అవుతారు, ఆయన జైలుకు వెళ్తారు అనుకోవడం అంతా కూడా భ్రమ. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసినా కానీ ఆయన ఫ్యూచర్ను ఆలోచించి ఆ స్కాముల్లో ఆయన కంటే కూడా వేరొక వ్యక్తుల్ని ఎక్కువ మందిని ఇంక్లూడ్ చేసి ఉంచారు. వాళ్ళు ముందుగా అరెస్ట్ అవుతారు. ఇప్పుడు వరకు కూడా ఎన్ని స్కాములు అయితే బయటపడ్డాయో వాటిల్లో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా ఉన్నారు అని చెప్పి కన్ఫర్మేషన్ లేదు. కేవలం ఆయన హస్తం ఉంది, చీకట్లో ఉన్నది ఆయనే అనేటట్టు మాట్లాడారు తప్పితే ఎక్కడా కూడా నిజమైన ఆధారాలు అయితే ప్రూవ్ లేవు. పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో సీక్రెట్ పొత్తులో ఉన్నారనేది అందరికీ తెలిసిన వాస్తవమే. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే బీజేపీ కేంద్ర పెద్దలందరూ కూడా ఒప్పుకుంటే కానీ, బీజేపీ తరపున అనుమతులు వస్తే కానీ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళరు. అది జరిగే పని కాదు. కానీ ఏదేమైనా కానీ పొలిటికల్గా వైఎస్ భారతీరెడ్డి గారు రాజకీయాల్లోకి వస్తే మంచిదే. ఒక రకంగా వైసీపీకి ఇంకొంచెం బలం పెరిగే అవకాశం అయితే ఉంది. మరి ఈ వార్తలు ఎంతవరకు నిజమనేది ముందు ముందు రోజుల్లో రాజకీయాల్లో జరిగే పరిస్థితులు బట్టి మనం అయితే అర్థం చేసుకోవాలి.